యోవేలు గ్రంథం రెండు ఇరవై ఐదు, the book of Joel second chapter verse twenty five.
మీరు కడుపార తిని
మీరు కడుపారా తిని తృప్తి నొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును.
తృప్తి నొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా ఇత్తును.
ఈరోజు వర్తమానము సంవత్సరముల పంటను మీకు మరలా ఇత్తును. I will return to you. పరిశుద్ధుడైన తండ్రి, ఈ ఉదయకాలము మా జీవిత దినాల్లో పొడిగించినందుకు స్తోత్రాలు. మరొక దినాన్ని మాకు జత చేసినందుకే కృతజ్ఞతలు. ఈ ఉదయకాలం నీ మాటల కొరకు ఆశపడుతున్నా మా ప్రియులందరితో మాట్లాడి మీ స్వరం వినిపించి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఈ ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్న మాట మీకు మరలా ఇత్తును. ఈరోజు మన జీవితంలో చాలా మనం పోగొట్టుకుంటాం, చాలా దూరం చేసుకుంటాం. అవి ఆస్తులు, ఐశ్వర్యాలే కాదు, మనుషులు, ప్రేమలు, సంబంధాలు, రకరకాలవన్నీ కూడా పోగొట్టుకొని మనం బాధపడుతూ ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, ఏది పోగొట్టుకున్నావో, ఏది నష్టపోయావో అది మీకు మరలా ఇత్తును. I will return to you. దేవుడు ఎంత గొప్పవాడంటే, కొన్నిసార్లు చిన్నపిల్లలతో ఆడుకుంటున్నప్పుడు వారి దగ్గర ఏదన్నా చాక్లెట్, బిస్కెట్ మనం తీసుకొని పొరపాటును మనం తినేస్తే ఆ పిల్లలు అడుగుతారు, మళ్ళీ నాకు చాక్లెట్ ఇవ్వంటే. వేరే చాక్లెట్ ఇస్తానంటే పిల్లలు అంటారు, లేదు అదే చాక్లెట్ కావాలి. అది కుదురుతుందా? చాలా కష్టం. నువ్వు తిన్నావే అదే బిస్కెట్ నాకు కావాలి అంటారు. అది మనకు అసాధ్యం. కానీ దేవుడు మనం ఏది కోల్పోయామో, ఏది నష్టపోయినామో అది మరలా ఇచ్చే దేవుడు. ఈరోజు వర్తమానము మరలా, ఇంగ్లీష్లో అగైన్ అంటున్నాడు. Again, again. మానవుడి జీవితంలో అగైన్ అనేది ఉండదు.
కానీ దేవుడు నీకు మరలా ఇస్తాడు. ఈరోజు ఏం కోల్పోయి బాధపడుతున్నావు? ఏమి నష్టపోయి దిగులు పడుతున్నావు? ఏమి పోగొట్టుకొని విచారపడుతున్నావు దేవుని బిడ్డ? ఈరోజు దేవుడు చెప్తున్నాడు, అయిపోయింది ఏదో అయిపోయింది, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, నేను నీకు మరలా ఇస్తానంటున్నాడు. మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే మరలా. ఈ ఉదయకాలము దేవుడు మన ఎడల జరిగించే సెవెన్ స్టెప్స్ ఆఫ్ అగైన్, మరలా ఆయన చేసే ఏడు విషయాలు. మొట్టమొదట మనం చూసాము, మరలా ఇత్తును, అగైన్ I give you. రెండవది మనం చూసినట్లయితే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనం. యోహాను పద్నాలుగు మూడు.
నేను వెళ్ళి మీకు స్థలం స్థిర స్థిర సిద్ధపరిచిన యెడల
నేను వెళ్ళి నేను మీకు స్థలము సిద్ధపరచని ఎడల మీరుండు స్థలములో నేనులు ఉండులాగున మరలా వచ్చేదను.
మీరుండు స్థలములో మీరును ఉండులాగున మరల వచ్చి నా యొద్దకు నా
రెండవది, I will come again, I will give again, I will come again. రెండవది ఆయన మరలా వస్తానంటున్నాడు. ఈ లోకానికి మొదటిగా వచ్చినాడు ప్రభు. ఎన్ని శ్రమలు, ఎన్ని నిందలు, ఎన్ని బాధలు, ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు పొందాడు. అన్నీ పొంది కూడా అంటున్నాడు, నేను మరలా వస్తాను. ఎవరింటికైనా మనం వెళ్తే ఎవరన్నా అవమానించి ఎవరన్నా ఏదన్నా ఒక మాట అంటేనే రెండోసారి మనం వెళ్ళటానికి ఇష్టపడం. కానీ దేవుడు అంటున్నాడు, నేను మరలా నీ దగ్గరికి వస్తాను. ఇది రెండవ విషయం. ఎవరు లేరా నీతో? ఎవరు నీకు సహాయపడట్లేదా? ప్రభు అంటున్నాడు, మరలా నేను వస్తాను, నీకు స్థలం సిద్ధపరుస్తున్నాను. యేసు ప్రభు ఈ లోకంలో ఇంత కార్యం చేసి, సిలువ యాగం చేసి, అన్ని సంవత్సరాలు పరిచర్య చేసి వెళ్ళి ఆయన అక్కడికి వెళ్ళి ఖాళీగా ఉంటున్నాడు, రెస్ట్ తీసుకుంటున్నాడు అనుకోవద్దు. మన కొరకు స్థలం సిద్ధపరుస్తున్నాడు, మన కొంత మన కొరకు భవనాలు కడుతున్నాడు ఆయన. ఆయన మరలా వస్తాను అని చెప్తున్నాడు. ఇది రెండవ మాట. మూడోది, ఉదయకాలం దేవుడు ఏమంటున్నాడు? యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
అటువలే మీరు ఇప్పుడు దుఃఖపడుచున్నారు, కానీ మిమ్మును మరలా చూచెదను.
అటువలే మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు, కానీ మిమ్మును, మూడవది మరలా చూచేదను. I will see again, నేను మరలా చూస్తాను. కొన్నిసార్లు ఎవరి మీద కోపం ఉంటే మరొకసారి వాళ్ళ వైపు చూడం. చాలాసార్లు అంటాం, ఇక నేను అతని ముఖం చూడను, అతని ఇంటిని చూడను. కానీ దేవుడు అంటున్నాడు, నేను మరలా నిన్ను చూస్తాను. నేను ఎవరు చూడట్లేదా? నేనెవరు పట్టించుకోవట్లేదా?
నిన్ను ఎవరు కూడా లెక్క చేయట్లేదా ప్రభు అంటున్నాడు. నేను నిన్ను మరలా చూస్తాను. రోజు చూసే దేవుడు ఉన్నాడు. ఎవరు చూడట్లేదనుకున్నావేమో, ఆయన చూశాడు, చూస్తున్నాడు, మరలా చూస్తాడు. నాలుగో మాట చూస్తే ఆమోసు గ్రంథం తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం. ఆమోస్ తొమ్మిది పన్నెండు.
పూర్వపు రీతిగా
పూర్వపు రీతిగా దానిని, నాలుగవది మరలా కట్టుదును.
దానిని మరలా కట్టుదును.
I will build again. మరలా కడతాడు. ఈరోజు దేవుడు కట్టిన నీ జీవితం కూలిపోయిందా? దేవుడు కట్టిన నీ కుటుంబం శిథిలమైపోయిందా? దేవుడు రక్షించిన నీ జీవితం పాడైపోయిందా? బాధపడమాక, మరలా కడతాడు, మరలా కడతాడు. పూర్వం ఉన్నట్టుగా నివాస స్థలంగా కడతాడు, ఉన్నత స్థితిలో కడతాడు, గొప్ప రీతిగా కడతాడు. నాలుగోది మరలా కట్టుదును. ఐదవ మాట ఆయన ఏం చేస్తాడు మరలా అంటే, కీర్తన అరవయవ కీర్తన మొదటి వచనం. కీర్తన అరవయవ అధ్యాయం అరవయవ కీర్తన మొదటి వచనం.
దేవా, మమ్ము విడనాడి ఉన్నావు, మమ్ము చెదరగొట్టి ఉన్నావు.
దేవా, మమ్ము విడనాడి ఉన్నావో, మమ్మను చెదరగొట్టి ఉన్నావో, నీవు కోపపడితివి, మరలా బాగు చేసే దేవుడు.
నీవు కోపడితివి, మమ్ము మరలా బాగు చేయు.
I will repair again. మరలా కట్టడమే కాదు, ఆయన బాగు చేస్తాడు. ఎక్కడ పాడైపోయావు, ఏ స్థితిలో పాడైపోయావు, ఆరోగ్యం పాడైపోయిందా, జీవితం పాడైపోయిందా, కుటుంబం పాడైపోయిందా, సాక్ష్యం పాడైపోయిందా, సేవ పాడైపోయిందా? ప్రభు అంటున్నాడు మరలా బాగు చేస్తాను. ఆయన బాగు చేసే దేవుడు. కొన్నిసార్లు కొన్ని వస్తువులు పాడైపోతే మరలా అవి బాగు చేయకుండా పనికిరావు, బాగు చేసినా అంత బాగా పనిచేయవు. కానీ దేవుడిని జీవితాన్ని మరలా బాగు చేస్తే పూర్వం ఉన్న కనుకంటే ఎక్కువగా, మునుపటి కంటే అధికంగా దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. ఇది మనం చదివితే ఐదవది. ఆరవది చూస్తే యెహెజ్కేలు గ్రంథం పదహారవ అధ్యాయము యాభై నాలుగవ వచనం చదవండి.
అపాయం నొందిన సొదొమను దాని కుమార్తెలను, గొమొర్రాను దాని కుమార్తెలను వారి వలనే అపాయం పొందిన నీ వారిని మరలా స్థాపించెదను.
అపాయము నొందిన సొదొమను వారి వలనే అపాయముందిన నీ వారిని దేవుడు అంటున్నాడు మరలా స్థాపిస్తాను. I will establish again. మరలా స్థాపిస్తాడు. బా, ఈరోజు నీ జీవితం ఇంకా లెక్క లేదనుకుంటున్నావేమో, నేను లెక్కలో లేననుకుంటున్నావేమో, ప్రియ బిడ్డ, దేవుడు నిన్ను మరలా స్థాపిస్తాడు. జరిగిపోయిందని, చేజారిపోయిందని బాధపడుతున్నావేమో, ఆయన మరలా స్థాపించినప్పుడు నీ జీవితం అద్భుతంగా ఉంటుంది.
మరలా నీ బ్రతుకు గొప్పగా చేయగలడు. మరలా నీ జీవితాన్ని నూతనంగా చేయగలడు. ఆయనే స్థాపిస్తానని చెప్తున్నాడు. ఇది ఆరవది. ఏడవ మాట మనం చూస్తే యెషయా గ్రంథం అరవై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం, Isaiah sixty fourth chapter verse fourteen. లేదు అంటే అరవయవ అరవయవ అధ్యాయం, క్షమించండి, అరవై పద్నాలుగు.
నన్ను బాధించిన వారిని సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిలపడెదరు.
నీ ఎదుటికి వచ్చి సాగిల పడెదరు, నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు.
నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదాల మీద పడెదరు. యెహోవా పట్టణమనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని
యెహోవా పట్టణమనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు సియోనునియు
సీయోననియు నీకు నీరు నీకు పేరు పెట్టెదరు.
పేరు పెట్టెదను. ఇంకా ఏమంటున్నాడు?
నీవు
ఇంకా కిందకు వచ్చేస్తే ఇర్మియా గ్రంథం పన్నెండు పదిహేను ఇక్కడ అంటున్నాడు దేవుడు ప్రతి విషయంలో ఇక్కడ చెప్తున్న మాట మరలా మరలా మరలా. ఇర్మియా గ్రంథము పన్నెండవ అధ్యాయము పదిహేనవ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ ఏం చెప్తున్నాడో ప్రవక్త ద్వారా దేవుడు మరలా ఏం చేస్తానంటున్నాడో చూస్తే ఇర్మియా గ్రంథం పన్నెండు పదిహేను, ఇర్మియా పన్నెండు పదిహేను,
వారిని పెళ్ళగించిన తర్వాత నేను మరలా వారి ఎడల జాలి పడదును.
వారిని పెల్లగించిన తర్వాత నేను మరలా వారి ఎడల, ఏడవది మరలా జాలి పడతాడు. దేవుని కృపను వ్యర్థం చేసుకొని, దేవుని బాధ పెట్టి, దేవుని దుఃఖపెట్టి, దేవుణ్ణి ఆయాసపెట్టిన సహోదరుడా, దేవుడు నన్ను క్షమిస్తాడా? దేవుడు నన్ను కరుణిస్తాడా? దేవుడు మరలా నన్ను కనికరిస్తాడా? మరలా కృపిస్తాడా అంటే ఆయన ఇస్తాడు, మరలా జాలి పడతాడు. I will show you mercy again. మరలా జాలిపడే దేవుడు. ఈ రోజున నీ జీవిత పరిస్థితి అయిపోయిందనుకో మాకు, నీ జీవితము ఇంకా ముగిసిపోయిందనుకో మాకు, దేవుడు మరలా మరలా సంవత్సరంలో పంటను తిరిగి మరలా ఇవ్వటమే కాదు, ఏడు విషయాలు నీ జీవితంలో ఆయన మరలా చేస్తాడు. అంటే ఉదయకాల సమయంలో సహోదరి సహోదరుడా, బాధపడు మాకు, దుఃఖపడు మాకు, వేదన పడు మాకు. దేవుడు నీ జీవితంలో మరలా చేస్తాడు. పోగొట్టుకునేవి మరలా ఇస్తాడు, కోల్పోయినవి మరలా ఇస్తాడు.
కోల్పోయిన సంతోషం, కోల్పోయిన ఆనందం, కోల్పోయిన సమస్తము మరలా ఇస్తానంటే ఎందుకు నువ్వు దుఃఖపడుతున్నావు? ఆయన ఇవ్వలేదంటే ఏం లేదు. నువ్వేం పోగొట్టుకున్నావో అది ఆయన దగ్గర ఉంది. నువ్వేం కోల్పోయావో అది ఆయన దొరికింది ఆయనకి, నీకు ఇస్తాడు. ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన మీద ఆధారపడు. ఉదయకాలం మరొకసారి నీ జీవితాన్ని ఆయనకు అప్పగించుకో. రక్షణ పొందలేదా, మారుమనసు పొందలేదా, ఈరోజు తీర్మానం చేసుకో. దేవుడు మరలా నీ జీవితాన్ని బాగు చేస్తాడు. పరిశుద్ధుడైన తండ్రి, ఉదయకాలం చదవబడిన వాక్యం ద్వారా మాతో మాట్లాడి ఎంతో ప్రభువా మరలా అనే విషయాలు గుర్తు చేశారు. ఈరోజు మా ప్రియులు ఈ మాటలు వింటున్న వారు, వారికి కావలసిన మరలా ఆరోగ్యం, మరలా స్వస్థత, మరలా నెమ్మది, మరలా సంతోషం, మరలా ఆనందాన్ని తిరిగి ఇవ్వమని, మీరే మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సావాసం మనందరికీ సదాకాలం తోడైండి నడిపించునుగాక. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో అందరికీ ప్రైజ్ లార్డ్.